ముద్దాపూర్ గ్రామంలో జరిగిన పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు. కుకునూరుపల్లి మండలంలోని ముద్దాపూర్ గ్రామంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్సీ యాదవరెడ్డి వారితో పాటు ఉన్నారు. పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు.
ముద్దాపూర్ గ్రామ అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా ముదిరాజ్ సోదర సోదరీమణులందరికీ ఈ పెద్దమ్మ తల్లి దేవ దేవాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటూ ఇవాళ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠింపజేసుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
గిన్నె ఒకటి కొట్టు. ఇందులో ఒకటి కొట్టు. ఓకేనా? మంచిగా వచ్చిందా చూడు.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ ముద్దాపూర్ గ్రామ ప్రజల కోరిక మేరకు దీన్ని ప్రత్యేక గ్రామ పంచాయతీ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ దేవాలయానికి పది లక్షల రూపాయలు కూడా కేసీఆర్ గారు మంజూరు చేయడం జరిగింది. మన ముదిరాజ్ కులానికి ప్రత్యేక సామాజిక సామూహిక భవనం కావాలి అని మీరందరూ కోరితే పదిహేడు లక్షల యాభై వేల రూపాయలతో ముదిరాజ్ కులానికి సామూహిక భవనాన్ని కూడా కేసీఆర్ గారు నిర్మించారు. నిజంగా కేసీఆర్ గారి హయాంలో మన ముదిరాజులకు ఎంతో గౌరవం దొరికింది. ఆయన మిషన్ కాకతీయతోని చెరువులు కుంటలన్నీ కూడా బాగు చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి చెరువులు కుంటలన్నీ కూడా గోదావరి నీళ్లతో కాలం కాకపోయినా నిండా నింపి చూపించిండు మన కేసీఆర్. అందువల్ల ఎంతో మత్స్య సంపద పెరిగింది. కేసీఆర్ గారు ఉండగా ప్రతి సంవత్సరం కూడా మనకు ఉచితంగా చేప పిల్లలు వేసేవారు. అన్ని చెరువులల్లా కుంటలల్లా మనకి ఎప్పుడు ఆగస్టు పంద్రా ఆగస్టుకే ఎత్తుండే చేప పిల్లలు. మరి అది ఏందో ఏమో ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు నవంబర్ నెల వచ్చింది, నవంబర్ కూడా అయిపోతుంది, ఇక డిసెంబర్లో పడుతున్నాం. ఇప్పటికీ మన సిద్దిపేట జిల్లాలో యాడొక్క చెరువుల చేప పిల్లలు పోయలే. పోసినారే మీ గజ్వేల్ మొఖాన్ని నేను పోసిందా? కనీసం ఒక్క కుంటల ఒక చెరువులో ఒక చేప పిల్లలు కూడా పోస్తలేరు. ఆనాడు కేసీఆర్ గారు ఉండగా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మత్స్యకారులకు లూనాలు కొనిచ్చిండు, వలలు కొనిచ్చిండు, అక్క చెల్లెళ్లకు మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించిండు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏ స్కీము లేదు, ఉన్న చేపల పిల్లలు పోసే స్కీమ్ కూడా బంద్ పెట్టిండు మన జిల్లాలో. ఇవాళ కాలం మంచిగా అయింది వాస్తవానికి, దేవుని దయతోని ఈసారి మంచి వర్షాలు పడ్డాయి, మంచిగా కాలం అయింది.
మల్లన్న సాగర్ కూడా నింపి పెట్టుకున్నాం. ఇప్పుడు యాసంగి పంట కూడా మల్లన్న సాగర్ గేట్లు ఎత్తితే ఫుల్గా యాసంగి పంట కూడా మనకు మంచిగా పండుతుంది దేవుని దయ వల్ల. ఈ కాలంలో ఇదే గుర్తొచ్చినమే. అయితే అట్లా ఎంతో మంచి జరిగింది. అంటే మంచి పంటలు పండినాయి, ఇంత చేపలు కూడా బాగా పెరిగి మన మత్స్యకారులందరికీ కూడా ఉపాధి దొరికింది. మరి ఈ రకంగా ఎంతో మంచి జరిగింది. కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. తప్పకుండా మంచే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది. పెద్దమ్మ తల్లి దయతో మళ్ళీ మనం మన గజ్వేల్, మన కేసీఆర్, మా ముదిరాజ్ సోదరులందరూ కూడా ఇంకా చల్లగా ఉండాలి, ముందుకు సాగాలి, ఆ అమ్మవారి దీవెన నిండుగా ఉండాలని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం. పెద్దమ్మ తల్లికి జై, ముదిరాజ్ జై. బాగా మనం అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఆనాడు కేసీఆర్ ఉండగా ముద్దాపూర్లో భూమి ధర ఎంత పెరిగింది, సార్ దిగిపోయిన ఏడాదికి ఇప్పుడు ఎంత దిగింది? దిగిందా పెరిగిందా? కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడేమో పదేళ్లలో రోజు రోజుకి ఇంత పెరుగుకుంటూనే పోయింది. అప్పుడు ఎంత చూసిందా? మరి కేసీఆర్ ఉండగా ముంగటికి పోయింది. కేసీఆర్ పోగా ఎంతకెందుకు పోతున్నది? ఎందుకు పోతుందో దయచేసి మీరు ఆలోచించండి. అంటే కేసీఆర్ గారు రైతు విలువ పెంచిండు, రైతు గౌరవం పెంచిండు, ఇంత రైతు బంధు పెట్టిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, చెరువులు మంచిగా చేసిండు, నీటి తీరువా రద్దు చేసిండు. ఈ కాలం కాకపోయినా రెండు పంటలు పండేటట్టు కాళేశ్వరం నీళ్లు తెచ్చిండు, పండిన పంట గింజ లేకుండా కొన్నాడు. అట్లా రైతు గౌరవం పెంచిండు కేసీఆర్. కరువు అనేది లేకుండా అయింది. వెనకట కరువు మండలాలు ప్రకటిస్తే ఫస్ట్ కొండపాక మండలమే కరువు మండలం. ఈ రాష్ట్రంలో కరువు మండలాలు ప్రకటిస్తే కొండపాక మండలం పేరు లేకుండా కరువు మండలాలే ఉండకపోతుండే. కానీ ఇప్పుడు అసలు కరువు అనేది ఉన్నదా? కాలం కాలేదంటే బతకబోతున్నాం, కాలం కాలేదు బొంబాయి పోతున్నాం, కాలం కాలేదని హైదరాబాద్ పోతున్నాం అని ఆ రోజుల్లో ఉండేది. ఇప్పుడు ఉన్నదా? ఎప్పుడన్నా ఇప్పుడు కాలం కాలే బతకబోతున్నాం అనే మాట ఉన్నదా? అరే నాట్లేసినందుకు మనుషులు దొరకలేరు అనే కాలం వచ్చింది. ఇప్పుడు వాడో బీహార్ వాడో జార్ఖండ్ వాళ్ళు మొగోళ్ళు వచ్చి గుత్తబట్టి నాట్లేసే కాడికి వచ్చింది. వెనకట కేసీఆర్ లేకముందు కాలం కాలేదని మనం పుట్ట చేత పట్టుకుని బతకపోయినాం. ఇప్పుడు మనం పది మందికి పని ఇచ్చేటట్టు చేసిందా లేదా కేసీఆర్? ఇది కేసీఆర్ గారు మనకు చేసినటువంటి మంచి పని. అంతేకాదు, దాదాపు రెండు లక్షల మందికి కొత్తగా మత్స్య సహకార సంఘాల్లో సభ్యత్వాన్ని కూడా ఇప్పించిండు మన కేసీఆర్. చాలా మంది సొసైటీలో మాకు మెంబర్షిప్ లేదు, మాకు మెంబర్షిప్ కావాలంటే రెండు లక్షల మందికి కొత్తగా సొసైటీలో సభ్యత్వం కల్పించి మీ అందరికీ ఇన్సూరెన్స్ కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అందే విధంగా చేసిండు మన కేసీఆర్. ఇవాళ మార్పు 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 అన్నారు. ఏం మార్పు వచ్చింది? మార్పు వచ్చిందా? కేసీఆర్ పోవాలి మార్పు మార్పు అన్నారు. ఏమైనా మార్పు వచ్చిందా? అదే వచ్చింది వచ్చింది, ఎందుకు రాలే? ఉన్న రైతు బంధు అయితే బంద్ అయింది, ఉన్న రైతు బంధు బంద్ అయింది, ఉన్న చేప పిల్లలు బంద్ అయినాయి, దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, బతుకమ్మ పండుగకు చీరలు బంద్ అయిపోయినాయి. ఈ మార్పు అయితే వచ్చింది, రాలేదా? ఉన్నాయి ఊడగొట్టే మార్పు వచ్చింది, కొత్త ఏం రాలే కానీ ఉన్నాయి ఊడగొట్టే మార్పు తెచ్చారు. కాకపోతే దేవుని దయ, చూద్దాం, మన పని మనం చేసుకుంటూ పోదాం. గజ్వేల్ అంటే కేసీఆర్ ఉండగా ఎంత గౌరవం ఉండే, ఎంత పేరుండే. వీళ్ళు వచ్చినాక అన్ని పనులన్నీ క్యాన్సిల్ చేస్తున్నారు, ఎంత పట్టిస్తారు మన గజ్వేల్. కేసీఆర్ సార్ ఉండగా మన కదరు ఉండే, గౌరవం ఉండే, ఎన్నో పనులు చేసుకున్నాం.
పట్టుకో పట్టుకో కూర్చోబెట్టు.
యాభై ఏళ్ళ ముందరకు తీసుకుపోయింది.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.